విజయవాడ కేంద్రం.
శ్రీమద్భగవద్గీత పారాయణం.
ఉదయరేఖలు.
రోజు ఒక శ్లోకం చదవడం, అర్థ పద విచ్ఛేదన, తాత్పర్యం వివరించడం. వినండి. ఎఫ్ఎం రేడియో అనంతపురం విజయవాడ కేంద్రం నుంచి ప్రసారం. శ్రీమద్భగవద్గీతలో ఒక శ్లోకం వినండి.
భగవద్గీత పారాయణం, గానం, వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామ ప్రసాద్. ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆర్ష భారతీ వికాస్ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. భారతీయ సంస్కృతి వైభవాన్ని, కళలను పరిరక్షిస్తూ ఆర్ష సాహిత్యాన్ని చదివించడం ద్వారా యువత సన్మార్గంలో నడవటానికి ప్రోత్సాహాన్ని అందజేస్తోంది ఆర్ష భారతీ వికాస పరిషత్, సీతానగరం.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత మూడో అధ్యాయం కర్మయోగం ఇరవై ఆరవ శ్లోకం. న బుద్ధిభేదం జనయేత్ అజ్ఞానం కర్మ సంగినా జోషయేత్ సర్వకర్మాణి విద్వాన్ యుక్త సమాచరన్.
చక్కగా రాగయుక్తంగా అర్థయుక్తంగా పాడి వివరిస్తారు.
కర్మ సంగినాం కామ్యకర్మలలో ఆసక్తి కలిగి ఉన్న అజ్ఞానాం అవివేకులైన జనులకు బుద్ధి భేదం మనస్సులో గందరగోళాన్ని న జనయేత్ కలిగించరాదు. విద్వాన్ జ్ఞాననిష్ఠుడైన వాడు సర్వకర్మాణి అంటే విహిత కర్మలన్నిటినీ యుక్త నిష్కామ కర్మయోగంతో కూడినవాడై సమాచరన్ ఆచరించి చూపిస్తూ జోషయేత్ అజ్ఞానుల చేత కూడా ఆ విధంగా కర్మలు చేయించాలి.
ప్రతి పద అర్థం.
న బుద్ధిభేదం జనయేత్ అజ్ఞానం కర్మ సంగినా జోషయేత్ సర్వకర్మాణి విద్వాన్ యుక్త సమాచరన్.
అర్జున, జ్ఞాన మార్గం అందరికీ తలకెక్కదు. కానీ వారికి చేతనైన మార్గంలో ఆధ్యాత్మిక సాధనలు ఏవో చేసుకుపోతూ ఉంటారు. వాటిల్లో కొన్ని సకామంగా ఉంటాయి, కొన్ని నిష్కామంగా ఉంటాయి.
రేడియో
ఇలా ఏదో ఒక సాధనా మార్గంలో కొట్టుమిట్టాడుతుండే సాధకుల దగ్గరికి వెళ్ళి జ్ఞానబోధ చేస్తే ఆ ఉపదేశాలు వాళ్ళ మనసుల్లో స్థిరపడవు. తాము చేసే సాధనా మార్గం మీద ఉండే విశ్వాసం కూడా చెడిపోయి వాళ్ళ మనస్సంతా గందరగోళంలో పడిపోతుంది. కనుక జ్ఞానసిద్ధుడైనటువంటి వాడు అర్థం లేని ఉపదేశాలు చేయకూడదు. దానికి బదులు తనే స్వయంగా నిష్కామ కర్మాచరణ చేసి చూపిస్తూ దాని ద్వారా తను ఎంతటి సమున్నత ఆనందాన్ని పొందగలుగుతున్నాడో నిదర్శనం చూపిస్తూ తన ఆచరణ ద్వారా అజ్ఞులైన వారిని నిష్కామ కర్మయోగ మార్గంలోకి ప్రవేశించేటట్లుగా ప్రోత్సహించాలి. న బుద్ధిభేదం జనయేత్ అజ్ఞానం కర్మ సంగినా జోషయేత్ సర్వకర్మాణి విద్వాన్ యుక్త సమాచరన్.
భగవద్గీత పారాయణం మీరింతవరకు విన్నారు. గానం, వ్యాఖ్యానం శ్రీ మల్లాది శ్రీరామప్రసాద్, నిర్వహణ డాక్టర్ చుండూరు మాణిక్యరావు మరియు రచన శ్రీ పి వెంకటేశ్వర్లు.
విన్నారు కదా. రోజు ఏడు పదహైదు నిమిషాలకు ఉదయం రేడియోలో విజయవాడ కేంద్రం నుంచి ప్రసారం.
ఈ కార్యక్రమ ప్రాయోజకులు ఆశా పరిచయ పరిషత్, సీతానగరం, తాడేపల్లి మండలం.
అది మన అనంతపురం ఎఫ్ఎం ప్రసారం చేస్తుంది. వినండి.